కీర్తన 91:14లో మనం చూస్తే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పించెదను అని దేవుడు చెప్తున్నాడు. ప్రియులారా, నీవు నేను దేవుణ్ణి ప్రేమించినట్లయితే మనము తప్పించబడతాం. ఎక్కడి నుంచి తప్పించబడతామంటే మనము మరి పాపము నుంచి విడిపించబడతాం, మరణము నుంచి విడిపించబడతాం, శాపము నుంచి విడిపించబడతాం, నిత్య నరకాగ్నిలోంచి విడిపించబడతాం. ఎందుకు అంటే నీవు నేను కూడా దేవుణ్ణి ప్రేమిస్తున్నాం కాబట్టి. తను ప్రేమించే వారిని ఆయన ఏమాత్రం కూడా విడిచిపెట్టని దేవుడు. తను ప్రేమించే వారిని ఆయన ఆస్వాదించే దేవుడిగా ఉంటున్నాడు. తను ప్రేమించే వారి మీద ఆయన తన కన్ను దృష్టి ఉంచుతున్నాడు ప్రియులారా. కాబట్టి నీవు నేను కూడా ఆయన ప్రేమించే వారిగా ఉంటూ ఆయన ద్వారా నిరంతరము కూడా ప్రతి విధమైన కీడు నుండి, అపాయాల నుంచి, ఉపద్రవాల నుంచి కూడా మరి తప్పించబడుతూ క్షేమము కలిగి జీవించాలని దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి నీవు నేను కూడా ఆ దేవుణ్ణి ప్రేమించాలి. ఆ దేవుడు నమ్మకమైన వాడు. ఆయన నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు. దేవుని ప్రేమించుట అనగా దేవుని యొక్క మాట వినుట. దేవుని మాట ఈ పరిశుద్ధ జీవ గ్రంథంలో రాయబడినటువంటి ఆయన వాక్యమై ఉంటుంది. కాబట్టి ఆ వాక్యమును అనుసరించి మనం జీవిస్తూ, ఆయన ప్రేమిస్తూ, ఆయన ద్వారా తప్పించబడుతూ నిరంతరము కూడా క్షేమముగా ఉండడానికి దేవుడు కృప చూపునుగాక. ఆమేన్.